అన్ని అగ్రహారాలు అనమాట, బ్రాహ్మణ్స్ ఉండే ఇల్లులు. కొన్ని 200 ఇయర్స్ ఓల్డ్ వరకు ఉన్నాయంట. నాకైతే ఇక్కడ ఏరియా అయితే చాలా బాగా నచ్చింది. ఒక డిఫరెంట్ వైబ్రేషన్స్ అనిపిస్తుంది అనమాట. ఆత్మలింగం లోపల ఇలా ప్రజెంట్ ఇలా ఉందన్నమాట. ఓన్లీ టాప్ భాగమే మనం Touch చేయొచ్చు. అమ్మవారు వచ్చేసి లోపల ఈ రూపంలో ఉన్నారనమాట. రెండు చేతులతో అభయం ఇస్తున్నారు. ఓల్డ్ ఇల్లులు, పాత పాత ఇల్లులు, పీపుల్ కూడా చాలా కూల్గా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు. ఇండియా అంటేనే ఫెస్టివల్స్, ఫెస్టివల్స్ అంటేనే జాతర. టెంపుల్ ఉంది అండ్ మౌంటైన్స్ కూడా ఉన్నాయి అన్నమాట. అందుకే ఇది చాలా స్పెషల్ స్పేస్. రంగుల రత్నం పిల్లలకి పెద్ద రంగుల రత్నం కూడా ఉంది. బీచ్ నుంచి మళ్ళీ టువర్డ్స్ టెంపుల్ వైపు నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ బ్యాగ్స్ కొంచెం ఇంట్రెస్టింగ్గా కనిపించాయి. ఈ హోటల్లో కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేయొచ్చు. ఇక్కడ ఒక జ్యూస్ సెంటర్ కూడా ఉంది. ఐస్ క్రీమ్స్, జ్యూసెస్ చాలా మంది తాగుతారు ఇక్కడ. అందరికీ నమస్కారం. ముందుగా గురువుగారైన చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రజెంట్ నేను వచ్చేసి గోకర్ణంలో ఉన్నాను. గోకర్ణ మీకు అందరికీ తెలుసు కదా, శివుడి ఆత్మలింగం ఉన్న ప్లేస్ అన్నమాట ఇది. సో దీని గురించి ఇంకా వివరాలు మనం ఇక్కడ ఎక్స్ప్లోర్ చేసి తెలుసుకుందాం. నేను నిన్న హంపీలో ఉత్సవం చూసిన తర్వాత 2-3 స్టేజెస్ చూసాను అనమాట. 3 డేస్ ఉత్సవం యాక్చువల్గా, అది 3 డేస్ అదే జరుగుతుందని చెప్పేసి నాకు అర్థమైపోయింది. ఇంకా ఒకరోజు ఎక్స్పీరియన్స్ చేశా అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళి వేరే ప్లేస్కి వెళ్దాం అనిపించింది. సో అప్పటికప్పుడే డిసైడ్ అయిపోయి నేను నైట్ 11:30కి అలా డిసైడ్ అయిపోయినా. చూస్తే ఒక ట్రైన్ ఉందన్నమాట నైట్ 1:30కి. సో ఇంకా అది ఉందని చెప్పేసి నేను అక్కడ బస్ ఎక్కి హోస్పేట్ రైల్వే స్టేషన్కి వచ్చాను. అక్కడ నుంచి హోస్పేట్ రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళి మనకి హుబ్లీ వరకు ట్రైన్ ఉందన్నమాట. ఏసీ ట్రైన్లో వచ్చాను. అంటే జనరల్ బుక్ చేసుకొని టీసీని అడిగితే నన్ను అలౌ చేశారు. కాసేపు పడుకున్నా అక్కడ. అది 5:30 మార్నింగ్ దింపింది హుబ్లీ స్టేషన్లో. హుబ్లీ స్టేషన్ నుంచి గోకర్ణకి బస్సెస్ ఉంటాయని తెలుసు అనమాట. కాకపోతే నేను వెళ్ళిన టైంకి ఇంకొక 1 అవర్ టైం పడుతుంది అంటే ఇంకొక వేరే రూట్ ఒకటి విలేజ్ నేమ్ అది మర్చిపోయా, కింద పెడతాను. ఆ విలేజ్కి వెళ్తే అక్కడ నుంచి బస్సులు వస్తాయని చెప్పారు. సో అక్కడికి నాకు 117 రూపీస్ ఏమో ఛార్జ్ చేశారు. అది ఆల్మోస్ట్ ఒక 25 కిలోమీటర్స్ అవే ఫ్రమ్ గోకర్ణం అనమాట. సో దగ్గర ఉంది అని చెప్పేసి వెళ్ళిపోయాను అనమాట. వచ్చేసిన బస్సులో మార్నింగ్ అంతా పడుకున్నాను, ఎందుకంటే లాస్ట్ 2 డేస్ నుంచి సరిగ్గా రెస్ట్ లేదు. సో వచ్చే రూట్ మాత్రం చాలా బాగుంది. మొత్తం ఫారెస్ట్ ఘాట్ ఉంది, కానీ అంత డేంజరస్ అయితే కాదు, రోడ్డు వైడ్గా ఉంది. సో దాని తర్వాత ఆ స్టాప్ నుంచి వెళ్ళి గోకర్ణానికి కూడా రెగ్యులర్గా బస్సెస్ ఉంటాయి, హాఫ్ అన్ అవర్ ఒకటి ఉంటాయంట. జస్ట్ నేను దిగగానే వెళ్ళిపోయింది అది. సో అంత టైం వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంకొక 15 కిలోమీటర్స్ వరకు ఒక బస్సు వస్తే ఆ బస్సులో ఎక్కాను. అక్కడ నుంచి వెళ్ళి గోకర్ణం వచ్చాను అనమాట. మొత్తానికి అయితే ఇలా వచ్చి మనకి మొన్న రీసెంట్గా కుంభమేళా వెళ్ళాం కదా, కుంభమేళాలో నాకు గోకర్ణం నుంచి ఒకరు పరిచయం అయ్యారు అనమాట. సో వచ్చి వారిని కలిశాను. నాకు వాళ్ళు ఇక్కడ రూమ్ అరేంజ్ చేశారు. ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడే బ్లాగ్ చేస్తున్నా. రూమ్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి తినడానికి వెళ్తున్నా వాళ్ళ ఇంటికి. అక్కడ వారిని మీకు పరిచయం చేస్తాను. ఇదే వాళ్ళు నాకు ఇచ్చిన రూమ్ అనమాట. నిన్న హంపీలో టెంపుల్లోనే పడుకున్నాం కదా, ఈరోజు ఇక్కడ మనకి రూమ్ దొరికింది ప్రస్తుతానికి. సో నేను చెప్పా కదా కుంభమేళలో కలిసిన బ్రదర్ అని చెప్పేసి, వీరే అనమాట. సో నాకు అక్కడ రూమ్ ప్రొవైడ్ చేసి, ఇంకా నా అదృష్టం ఏంటంటే వీళ్ళు టెంపుల్ పూజలు సంబంధించిన అనమాట, అది గొప్ప విషయం అనమాట. సో ఇప్పుడు లంచ్ చేయడానికి వెళ్తున్నాం. Thank you brother.
Thank you, thank you. सबको शुभकामनाएं।
Thank you, thank you brother. నేను ఉంటున్న రూమ్ వచ్చేసి ఇదే అనమాట పైన. సో మధ్యాహ్నం ఫ్రెండ్తో వెళ్ళా కదా, బ్రదర్తో, చాలా బాగా ట్రీట్ చేశారు. వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట బెంగళూరు నుంచి. వాళ్ళతో పాటే మేమందరం కలిసి భోజనం చేస్తాం. భోజనం చేసి నేను రూమ్కి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇప్పుడే లేస్తున్నాను. టైం వచ్చేసి ప్రజెంట్ 5 అవుతుంది.
अभी थोड़ा मार्केट ज़्यादा गर्दी ज़्यादा हो जाता है इवनिंग टाइम पे।
ये भी मार्केट है, ये ऐसा जातर जातरा, हाँ जातरा,
ये मार्केट मतलब वो जात्रा का और रेगुलर मार्केट इतना नहीं रहता, ये सब टेम्पररी शॉप सब आते हैं ना, जस्ट फॉर जात्रा।
हाँ ఫెస్టివల్ జాతర. సో ఇది కూడా ఒక రకమైన జాతర అనమాట. ఇక్కడ శివరాత్రి అయిపోయి జస్ట్ 2-3 డేస్ అవుతుంది కదా. నిన్ననే రథయాత్ర కూడా చేశారు, చాలా మంది ఉన్నారనమాట. బ్రదర్ కూడా నాతో పాటే వస్తున్నారు ఇక్కడ ప్లేసెస్ గైడ్ చేయడానికి నాకు.
కొంచెం కేళ ఏంటంటే
బ్రదర్ ఏమన్నారంటే ఇక్కడ కొన్ని ఓల్డ్ ఇల్లులు ఉన్నాయి కదా, అవి కొన్ని అన్ని అగ్రహారాలు అనమాట.
యా.
బ్రాహ్మణ్స్ ఉండే ఇల్లులు కొన్ని 200 ఇయర్స్ ఓల్డ్ వరకు ఉన్నాయంట.
బ్రదర్ వాళ్ళ ఇల్లు కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్ అనమాట. జస్ట్ బ్రదర్ వాళ్ళ ఇంటి ఫ్రంట్ సైడ్ మెయిన్ గణపతి టెంపుల్ అనమాట. అది మనం స్టోరీ డిస్కస్ చేద్దాం. జస్ట్ పక్కన ముందు స్ట్రీట్లోనే, అంటే ఈ బ్రదర్ వాళ్ళ ఇంటికి ఆనుకొని టెంపుల్ ఉందన్నమాట, మెయిన్ శివాలయం. నిజంగా నాకైతే అదృష్టం అనే చెప్పుకోవాలి బ్రదర్ పరిచయం అవ్వడం. జస్ట్ టెంపుల్ వాళ్ళ ఇంటి పైకి ఎక్కితే పక్కన గోపురం ఉందన్నమాట. టెంపుల్ గోడ ఉంటుంది కదా, టెంపుల్ గోడ బ్రదర్ వాళ్ళ ఇంటికి ఆనుకొనే ఉంది. మెయిన్ వచ్చేసి ఈ వినాయకుని గుడి కూడా. మనం టెంపుల్ చూస్తూ అసలు స్థల పురాణం తెలుసుకుందాం, నాకు తెలిసింది షేర్ చేస్తాను. నా వెనకాల ఉంది కదా టెంపుల్, అది గణపతి టెంపుల్ అనమాట. ఫస్ట్ అక్కడ దర్శనం చేసుకొని టువర్డ్స్ మెయిన్ టెంపుల్ వైపుగా వెళ్తున్నాను. ఇక్కడ గణపతిని మరగుజ్జు వినాయకుడు అంటారనమాట. ఈ టెంపుల్ చుట్టుపక్కలంతా చాలా పాత పాత ఇల్లులు ఉన్నాయి, చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇదే మెయిన్ టెంపుల్. ఇది ఎగ్జిట్ దారంట. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా వెళ్ళి రైట్ సైడ్ వెళ్ళమంటున్నారు. నాకైతే ఈ ఇక్కడ ఏరియా అయితే చాలా బాగా నచ్చింది. ఒక డిఫరెంట్ వైబ్రేషన్స్ అనిపిస్తుంది అనమాట. ఇంత కూల్గా ఉంది, పాత పాత బిల్డింగ్స్, చాలా మంది ఫారినర్స్ కనిపిస్తున్నారు నాకైతే. నాకు తెలిసి ఇది రైట్ సైడ్లో ఉంది కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్ అనుకుంటా, చూద్దాం. కొన్ని ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను దేవుని దగ్గరికి. ఫస్ట్ తీసుకోదనుకున్నా కానీ ఆ అమ్మని చూసిన తర్వాత తీసుకోవాలనిపించింది. వాళ్ళకి ఏదైనా ఒక బిజినెస్ అవుతుంది, ఎట్లాగో మనం కూడా టెంపుల్కి వెళ్తాం. ఎందుకంటే రేపు ఎట్లా మళ్ళీ రేపు మార్నింగ్ వస్తున్నామట సేమ్ టెంపుల్కి బ్రదర్తో పాటు. సో అది సో టెంపుల్ హిస్టరీ ఏంటంటే ఒకసారి రావణాసురుడు ఘోర తపస్సు చేసి శివుని దగ్గర నుంచి వెళ్ళి Athmalingani తీసుకెళ్తాడనమాట. ఆయన తపస్సు చేసి నీకేం కావాలని కోరుకుంటే ఆత్మలింగం కావాలనుకుంటాడు. ఒక్క నిమిషం, ఇక్కడ రూట్ ఏదో మిస్ అయినట్టుంది, చూస్తాం. సో రావణాసురుడు తపస్సు చేసి శివుని దగ్గర నుంచి ఆత్మలింగం తీసుకెళ్తూ ఉంటాడనమాట. సో అది ఎవరికి దేవతలకు కానీ ఎవరికి ఇష్టం ఉండదు Athmalingani రావణాసురుడు తీసుకెళ్ళడం. ఇది ఎలాగైనా ఆపాలని చెప్పేసి వినాయకుడు ఒక ప్లాన్ చేస్తాడనమాట. సో తను రావణాసురుడు తీసుకెళ్లే సమయంలో ఈ గోకర్ణ ఏరియా వచ్చినప్పుడు తనకి ఈ సముద్రం దగ్గర సంధ్యాకాల స్నానం చేయాలనుకుంటాడు. సో అప్పుడు తనకి ఎవరైనా అవసరం పడుతుంది అనమాట ఆ Athmalingani హోల్డ్ చేయడానికి, తను స్నానం చేసి ఆ సంధ్య పూజ చేయడానికి. ఇప్పుడు మారు వేషంలో వినాయకుడు ఒక గొర్రెల కాపర్లాగా వస్తాడనమాట. వచ్చి నాకు ఎక్కువ టైం లేదు, నేనైతే పట్టుకుంటా కానీ నాకు ఎక్కువ టైం లేదు, నేను 1 2 3 ఇట్లా 3 లెక్క పెట్టేసరికి రావాలి, లేకపోతే నేనైతే కింద పెట్టేస్తా అని చెప్తాను అనమాట. తను రావణాసురుడు స్నానానికి ఇట్లా వెళ్ళగానే నాకు టైం అవుతుంది అని చెప్పేసి తొందర తొందరగా 1 2 3 అని లెక్క పెట్టేసి కింద Athmalingani పెట్టేస్తాడు అనమాట. ఆ ఆత్మలింగం పెట్టిన ప్లేసే మనం ఉన్న గోకర్ణం. అప్పుడు రావణాసురుడికి కోపం వస్తుంది అనమాట. చాలా కోపం వచ్చి వినాయకుడిని నెత్తి మీద ఒకటి కొడుతాడు అనమాట. అప్పుడు తను ఇట్లా హైట్ తక్కువ, మరుగుజ్జు వినాయకుడు, డుండి గణపతిగా ఇక్కడ పిలుస్తారు. ఇందాక మనం ఆ గణపతి టెంపుల్కి వెళ్ళాం కదా, ఆ టెంపుల్ ప్రత్యేకత అదనమాట. ఇక్కడ చూడండి, మీకు ఇందాక మనం మాట్లాడుకున్న స్టోరీ ఇక్కడ పోస్టర్స్లో ఉంది. లెఫ్ట్ సైడ్లో నల్లగా కనిపిస్తుంది కదా, అదే ఆత్మలింగం అనమాట. రావణాసురుడు వినాయకుడు మారువేషంలో ఉన్న వినాయకుడికి Athmalingani ఇచ్చిన సన్నివేశము. తను సంధ్యాకాలం వెళ్ళినప్పుడు ఇట్లా పెట్టేశాడు అనమాట. డుండి వినాయకుడు ఇలా ఉంటాడు. ఆత్మలింగం లోపల ఇలా ప్రజెంట్ ఇలా ఉందన్నమాట. ఓన్లీ టాప్ భాగమే మనం Touch చేయొచ్చు, అందరి హ్యాండ్స్తో Touch చేయొచ్చు. సో దాని తర్వాత రావణాసురునికి కోపం వచ్చి ఆత్మలింగం ఉన్న బాక్స్ని విసిరేస్తాడు అనమాట. అది దాంట్లో ఉన్న కొన్ని జంజము అట్లాంటివి, ఆ బాక్స్ ఇంకా కొన్ని రకమైన పదార్థాలు ఒక 5 డిఫరెంట్ ప్లేసెస్లో పడతాయి అనమాట. దాంట్లో one of the temple Murdeshwar. ఆ Murdeshwar కాకుండా ఇంకా అలా 4 టెంపుల్స్ ఉన్నాయి అనమాట. లైన్ అయితే మీడియంగా ఉంది, అడిగితే 1 అవర్ పడుతుంది అని చెప్పారు. చూద్దాం, ఇంకా కొంచెం పెరిగింది లైన్ అయితే. నాకు తెలిసి ఈ టెంపుల్లో ఫారెన్ వాళ్ళకి లోపలికి ప్రవేశం లేదనుకుంటా. వాళ్ళు ఏమన్నా బయట నుంచి వెళ్ళే దండం పెట్టుకొని వెళ్ళిపోవాలి. ఇంకొకటి అందరూ బాయ్స్ అందరూ షర్ట్ విప్పేస్తున్నారు. ఇది దర్శనానికి, ఆత్మలింగ దర్శనాలకి షర్ట్ లేకుండా దర్శనం చేసుకోవాలనుకుంటా.
నా దర్శనం బాగా జరిగింది. మనకి లోపల ఆత్మలింగం మన కంటికి కనిపించదు అనమాట. మొత్తం శాలిగ్రామంతో కప్పబడి ఉంటుంది. ఆ శాలిగ్రామం వచ్చేసి విష్ణు స్వరూపం అంట. సో మన Athmalingani కేవలం మనం Touch చేయొచ్చు, పై భాగాన్ని మనం Touch చేయొచ్చు అనమాట. నేను ఇప్పుడే Touch చేసి బయటికి వచ్చాను. మనం దర్శనం చేసుకున్న తర్వాత ఇట్లా రైట్ నుంచి ఇలా వస్తే ఇక్కడ లడ్డూ ప్రసాద కేంద్రం ఉంది. మనం దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మనము దర్శనానికి ఎక్కడైతే లైన్ కడతామో అక్కడ సైడ్ వచ్చినాం అనుకోండి, మనం ఇక్కడ వీరభద్ర స్వామి టెంపుల్ ఉంది, ఉపాలయము. ఇక్కడనే మనకి పార్వతీ అమ్మవారి టెంపుల్ కూడా ఇక్కడే ఉంటుందంట, చూద్దాం. సో ఇక్కడ వీరభద్ర స్వామిని దర్శనం చేసుకొని ఇలా వెళ్తే మనము పార్వతీ అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడే అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. ఇక్కడ అమ్మవారి పేరు వచ్చేసి తామ్ర గౌరి అంట. ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా అమ్మవారి స్వరూపాలు, అష్టాదశ శక్తి పీఠాలు. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కుష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, శివ, మహాగౌరి, సిద్ధాత్రి. అమ్మవారు వచ్చేసి లోపల ఈ రూపంలో ఉన్నారనమాట. రెండు చేతులతో అభయం ఇస్తున్నారు. నేను వెళ్ళే సమయానికి లోపల శ్రీచక్ర పూజ అవుతుంది. నేను కాసేపు ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కూర్చున్నాను అక్కడే. టెంపుల్ అయితే నీట్గా డెకరేషన్ చేశారు లైటింగ్స్తో, సింపుల్ అండ్ నీట్గా. టెంపుల్ చుట్టుపక్కల ఇంకా చాలా చెట్లు ఉన్నాయి, ప్రశాంతంగా అసలు చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ స్వామివారి పేరు వచ్చేసి మహాబలేశ్వర స్వామి అన్నమాట. సో టెంపుల్లో దర్శనం చేసుకొని టువర్డ్స్ బీచ్ వైపుగా వెళ్తున్నాను, సముద్రం వైపుగా. చూద్దాం. నేను గోకర్ణం వచ్చి ఒక 10 ఇయర్స్ అవుతుంది. అప్పుడు స్వామి మాలలో వచ్చానమాట. హరి హరి ఉంటుంది, అంత ప్రశాంతంగా చూడలేదు.
సో ఇప్పుడైతే నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. పక్కన అన్ని స్పైసెస్ ఉన్నాయి, ఆ స్పైసెస్ స్మెల్, ఓల్డ్ ఇల్లులు, పాత పాత ఇల్లులు, పీపుల్ కూడా చాలా కూల్గా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు. అంటే స్మైలింగ్ ఫేస్తో అంత అరవడం అట్లాంటిది లేదు, ఎక్కువ ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడ. సో ఎక్కడికి వెళ్ళినా మాత్రం జనాలు మాత్రం ఫుల్ ఉన్నారు. జాతర లాస్ట్ కొన్ని లాస్ట్ యాత్రలన్నీ జాతరలే అవుతున్నాయి ఎక్కువ. ఇండియా అంటేనే ఫెస్టివల్స్, ఫెస్టివల్స్ అంటేనే జాతర. ఇప్పుడే బీచ్ దగ్గరకు వచ్చాను. టైం వచ్చేసి 7 అవుతుంది. సన్సెట్ అయినట్టుంది. స్కై మాత్రం భలే ఉంది. మనం ఇందాక స్థల పురాణం షేర్ చేసుకున్నాం కదా, రావణాసురుడు ఇక్కడ తీసుకొస్తుంటే ఇక్కడ ఆగుతుందని స్నానం చేయడానికి సముద్రం, అందుకే టెంపుల్ పక్కనే ఉందన్నమాట బీచ్. సో మనం ఆ స్థల పురాణాన్ని ప్రాక్టికల్గా కూడా మనం ఇప్పుడు చూసుకోవచ్చు. వినాయకుడు మన Athmalingani పెట్టిన ప్లేస్ అక్కడ టెంపుల్ అయితే జస్ట్ ఒక 100 మీటర్స్ అంతే డిస్టెన్స్. ఇది వచ్చేసి బీచ్, గోకర్ణ బీచ్. గోకర్ణం స్పెషల్ ఏంటంటే ఇక్కడ బీచ్ ఉంది, టెంపుల్ ఉంది అండ్ మౌంటైన్స్ కూడా ఉంది అన్నమాట. అందుకే ఇది చాలా స్పెషల్ స్పేస్. టూరిజం కూడా చాలా మంది వస్తున్నారు. గుడ్ న్యూస్ ఏంటంటే ఫీల్ ఇంకా పోలే అనమాట, మంచి ఫీల్ ఉంది ఇక్కడ. ఏమంటాం, మనం కొన్ని ప్లేసెస్లలో చూస్తుంటాం కదా, డెవలప్ అయిన తర్వాత మనకు ఒక రకమైన ఫీల్ వస్తుంది, అది అప్పుడే బాగుంది ఎదురా అనిపిస్తున్నట్టుగా. ప్రస్తుతానికైతే నాకైతే మంచిగానే అనిపిస్తుంది. ఇంకా అంతా పీపుల్ అంతా కమర్షియల్ కాలే అనమాట ఇక్కడ. బీచ్ దగ్గర రకరకాల ఫుడ్ కోర్ట్స్, స్టాల్స్, గేమ్స్ ఇట్లాంటివి చాలా ఉన్నాయి. పిల్లలు వస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మేబీ ఫెస్టివల్స్ అప్పుడే ఉంటుందా లేకపోతే ప్రతిరోజు ఉంటుందా అనేది నాకు కూడా తెలీదు. చిన్నపిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. చిన్న రంగుల రత్నం పిల్లలకి, పెద్ద రంగుల రత్నం కూడా ఉంది.
పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ లోపల కూర్చున్న వాళ్ళు అరుస్తున్నారు కొంతమంది. ఈ రెండింటి టికెట్ పర్ పర్సన్ 100 రూపీస్ ఉన్నట్టుంది. ఈ జాయింట్ వీల్ టికెట్ కూడా అంతే అనమాట, పర్ పర్సన్ 100 రూపీస్. నాకైతే ట్రై చేయాలని లేవు అవి, డబ్బులు ఇచ్చి మరీ భయపించుకోవాలి. బీచ్ నుంచి మళ్ళీ టువర్డ్స్ టెంపుల్ వైపు నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ బ్యాగ్స్ కొంచెం ఇంట్రెస్టింగ్గా కనిపించాయి. జస్ట్ టెంపుల్ పక్కకి అన్నదానం పెడుతున్నారు అనుకుంటా, చాలా మంది వెళ్తున్నారు ఒకేసారి. ఇంకొక షాప్ దగ్గర ఈ టీ షర్ట్ ఇంట్రెస్టింగ్గా అనిపించింది. వీళ్ళని అడిగాను ఇట్లా కుర్తాస్ పైన ఏమైనా డిజైన్స్ ఉన్నాయా అంటే కుర్తాస్ పైన ఏం లేవు, ఓన్లీ ప్లేన్ ఉంది అన్న కుర్తాస్ పైన. జస్ట్ టెంపుల్కి ఆపోజిట్లో ఈ షాప్ ఉంది. అన్ని దీపారాధన సంబంధించిన కొన్ని ప్రొడక్ట్స్ మరియు ఇంకా కొన్ని విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ.
ఈ స్వామి డబ్బులు తీసుకోకుండా బొట్లు పెడుతున్నారు అందరికి, మంచి విషయం. నమః శివాయ. ఇక్కడ చూసినా జనాలు షాపింగ్ చేస్తూ ఉన్నారు, డిఫరెంట్గా అనిపిస్తుంది.
ತೇರತ್ರ ಕೆಳಗೋದ್ರಿ ಬೀಚ್ಗೆ.
టెంపుల్ లైన్లోనే ఇక్కడ ఒక రెస్టారెంట్ లాంటిది ఉన్నట్టుంది. చాలా మంది అయితే వెళ్తున్నారు అక్కడికి, మేబీ టేస్ట్ బాగుంటుందేమో. ప్రస్తుతానికి నేనైతే ఓన్లీ రోజుకి ఒకేసారి తిందాం అనుకుంటున్నా. నేను ఈ యాత్రలో ప్రస్తుతానికి ఒకేసారి తిందాం అనుకుంటున్నా మధ్యాహ్నం టైంలో. నార్మల్ టైంలో ఇంకా ఫ్రూట్స్ అట్లా మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నా. ఆయిల్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ కొంచెం తగ్గిద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఎంతవరకు ఉండగలుగుతా అనేది. అంటే ఒక పూట భోజనం, మిగిలిన టైంలో ఫ్రూట్స్ కానీ అట్లా జ్యూసెస్ కానీ అట్లా తిందాం అనుకుంటున్నా. సో ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. మొత్తం బిజీ బిజీగా ఉంది ఈరోజు, కూల్గా ఉంది. ఈ హోటల్లో కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేయొచ్చు. ఇక్కడ ఒక జ్యూస్ సెంటర్ కూడా ఉంది. ఐస్ క్రీమ్స్, జ్యూసెస్ చాలా మంది తాగుతారు ఇక్కడ. జస్ట్ టెంపుల్ లైన్లో అనమాట. అదే లైన్లో ఇలా నడుచుకుంటూ వస్తుంటే నాకు ఇక్కడ వెంకటరామన్ టెంపుల్ అని ఒకటి కనిపించింది. చూద్దాం లోపలికి వెళ్ళి ఎలా ఉంది అనేది.
ఈ టెంపుల్ కూడా చాలా ఓల్డ్ టెంపుల్ ఉన్నట్టుంది. చాలా ప్రశాంతంగా ఉంది లోపల. శ్రీ లక్ష్మీ వెంకటరమణ ప్రసన్న. టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఎక్కువ జనాలు లేరనమాట. ఈరోజు ఇదే నా డిన్నర్ అనమాట. ఫ్రూట్స్ గురించి ట్రై చేసా, కనిపించలేక దగ్గరలో ఫ్రూట్స్ నాకు. సో షుగర్ కేన్ జ్యూస్ తాగుతున్నాం. నాకైతే చాలా మంచిగా అనిపించింది ఈ రోజంతా, డిఫరెంట్గా అనిపించింది. గోకర్ణం చాలా కూల్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. కొన్ని ప్లేసెస్ చూసాం కదా ఈరోజు. బీచ్ దగ్గర నియర్ బై టెంపుల్ దర్శనం, అమ్మవారి దర్శనం. సో మిగిలిన ప్లేసెస్ రేపు చూద్దాం, ప్రయత్నం అయితే చేద్దాం. సో అదనమాట ఈరోజుకి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మన ట్రావెల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.